నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో నేను కొంచెం మెంతెంకూర వచ్చింది తీసుకుంటా. చూడండి, తీగలు అయితే మంచిగా ఎక్కుతున్నాయి. ఈరోజు వర్షం పడ్డది, చల్లగా ఉంది. అసలు చెట్లు మొత్తం నిగనిగలాడుతున్నాయి చూడండి, ఎంత మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ చెట్లు పెట్టినాక ఇప్పుడే వర్షం పడ్డది. చూడండి, మిరప మొలకలు అయితే మంచిగా అతికినాయి. ఇంకో వంకాయ మొలకలు కూడా మంచిగా అతికినాయి. ఇంకా చూడండి, తోటకూర అవన్నీ ఎంత బాగా వచ్చినాయి చూడండి, మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, మెంతి కూర కొంచెమే వర్షం పడ్డది, వర్షానికి పెట్టినా నేను. చూడండి, కొంచెం ఇట్లా అడ్డం పడుతున్నది. ఇంకొకటి ఇది దీనికి హోల్ కూడా చేసుకోలేదు కదా, తీసేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇట్లనే పెట్టినామంటే వర్షానికి అడ్డం పడిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి మెంతి కూర అయితే ఎంత బాగుంది కదా. సంతోషం అయితే పైకి తోలుకరాలేదు, నేను కిందికే పోయి తీసుకుంటా, ఇది కట్ చేసుకుంటా. ఎందుకంటే చల్లగా ఉన్నందుకు సంతోషం తోలుకరాలేదు. కిందికి పోయినాక కట్ చేసుకుంటా. నేనైతే కిందికి పోతున్నా. చూడండి, ఇంకా సంతోష్ పైకి రాలేదు కదా అని నేను కిందికే తీసుకొచ్చేసిన. ఇగో ఇంట్లోనే కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి ఎంత బాగుంది. కట్ చేస్తావా నాన్న? మట్టి కొంచెమే వేసుకున్నా, లోపలికి ఉంది. సంతోష్ కట్ చేయడానికి రాదొద్దు నాన్న. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది చూడండి, ఫ్రెష్గా మెంతి కూర అయితే అసలు ఎంత బాగుంది. మాకైతే మంచిగా అనిపిస్తుంది మెంతి కూర చూస్తుంటే. మెంతి కూర ఒకటే కాదండి, తోటకూర, గంగవాయిల కూర, పుండి కూర, ప్రతి ఒక్క ఆకుకూర వస్తుంది మనతోని. మీరు కూడా వీలు ఉంటే ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది చూడండి. అసలు మీరు చేసుకున్నాక తెలుస్తుంది ఇట్లా. అసలు మనం పాడైన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా మన దగ్గర, వేస్ట్గా పడేయకుండా పెద్దగా ఎరువు కూడా ఏం పట్టదు మెంతి కూరకు. ఏదో ఇట్లా ఇసుకనే పోసిన చూడండి, ఇసుక పోసి మిక్సీ జార్లులా ఇగో పాడైపోయిన గిన్నెలులా ఇట్లా పోసుకున్నా. ఏం ఖర్చు పెట్టకుండానే చేసుకోవచ్చు మనం. కింద పడ్డదా సంతోష్ చూడండి, కింద పడ్డదంట మెంతి కూర, ఏరుతున్నాడు చూడండి. తీసేయి. నేను దీన్ని కట్ చేసా. ఇది చూడండి, మెంతిలో పొట్టు ఉంటుంది కదా, 2 సార్లు కడిగినామంటే పోతుంది. దగ్గరికి రావాలనా? నువ్వు తీసేయి, అది తీసేయి. చూడండి, సంతోష్ని పెట్టుకొని ఇంకా చేసుకుంటున్నా ఇట్లా. నేనైతే నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి చేసుకుంటున్నా. ఇంకా వాళ్ళు అన్ని రసాయనాలు వాడతారు కదా, గోరా తీస్తా. వాళ్ళు మందులు, రసాయనం, పురుగు మందులు అవన్నీ వాడతారు కాబట్టి నాకు ఇంకా ఇట్లా చేసుకోవాలనిపించి చేసుకుంటున్నా నేనైతే. ఇక్కడనే కూర్చేస్తుంది, కూర్చో, మంచిగా కూర్చుందిరా. కింద పడ్డది మొత్తం తీతురా, దా తీతురా. సంతోష్ ఎక్కువ ఏం కాదు కదా. మెల్ల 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 జరుపుకో, కుర్చీ జరుపుకుంటావా? ఆగా, నేను జరుపుతా, ఇస్తుందిరా నువ్వు, నేను జరుపుతా. కూర్చున్నావా? సరే కూర్చో, నేను ఏరుతా ఇదంతా.
చూడండి సంతోషం చూసుకున్నట్లు ఉంటుంది, నేను పని చేసుకున్నట్లు ఉంటుంది కదా. బాగుందా నాని? హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. గోరు వచ్చిందా? గోర్లు తీసిన సంతోష్కి ఈరోజు కొంచెం గోర్లు వేసిందంట. చూడండి ఎట్లా చేస్తున్నాడు చూడండి. మనకు ఆకుకూరలు అయితే తొందరగా వచ్చేస్తాయి. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు స్టార్ట్ చేయండి, బాగుంటుంది, మంచిగా వస్తాయి. ఎండలు ఉన్నప్పుడు అంటే రాదు అంతా, కానీ ఇప్పుడు స్టార్ట్ చేసారంటే మీకు మంచిగా అర్థమైపోతుంది ఎట్లా వస్తుందని. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయాలి మనము. అంటే 10 రోజుల వరకు ఆకుకూరలు తీసుకుని వస్తాయి కదా, అందుకోసము మనం ఆకుకూరలతో స్టార్ట్ చేసి మళ్ళీ తర్వాత కూరగాయలు ఇట్లా పెట్టుకోవచ్చు. నేనైతే అట్లే చేసుకుంటా. ఆకుకూరలు మాత్రం కంపల్సరీ వేసుకుంటా, కూరగాయలు పెట్టుకోకుండా సరే. చూడండి ఇట్లా ఉంది చూడండి, కొంచెమే ఉంది మట్టి కూడా. ఇక్కడ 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 చూడండి, ఈ పొట్టు అయితే ఇట్లా అనేసుకుంటే కింద పడుతుంది చూడండి, ఎట్లా కనిపిస్తుంది చూడండి. ఇది లేతగా ఉంటుంది కదా, వర్షానికి తట్టుకోదు అన్నట్లు పడిపోతుంది. కొంచెం వర్షం పడకుండా పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఇట్లా కట్ చేసుకుంటే ఇప్పుడు చూడండి ఎంత బాగుంది చూడండి. మా సంతోష్ అయితే దగ్గరికి వెళ్ళి పోయి ఆడ కూర్చున్నాడు, ఫోన్ చూసుకుంటా కూర్చున్నాడు. ఇంకా పైన పోయినంటే మళ్ళీ ఆయన సతాయిస్తుంటాడు కదా, అందుకోసమని. నాని చూడండి అట్లా కూర్చున్నాడు ఆయన, ఇంకా ఒక్కడవుతాడని మళ్ళీ ఇక్కడ నేను కిందికే తీసుకొచ్చి కట్ చేస్తున్నా. చూడండి ఎంత బాగుంది చూడండి. అసలు కస్తూరి మెతి కూడా చేసుకోవచ్చు మనం దీంతోని, బాగుంటుంది. ఎక్కువ వెళ్ళినప్పుడు నేనైతే అట్లనే చేస్తా. మెంతులు అయితే చాలా పోస్తాను నేను, తొందరగా వస్తుంది, తొందరగా తీసుకోవచ్చు. ఏ మట్టిలైనా వస్తుంది కదా, ఏ మట్టి అంటే ఇసుక అయినా కూడా వస్తుంది కదా, ఎరువు లేకుండా కూడా. అందుకే నాకు చాలా ఇష్టం మెంతికూర. అన్ని ఆకుకూరలు కానీ మెంతికూర కూడా చాలా మంచిది కదా, అందుకోసమని నేను పోస్తుంటా బాగా. చూడండి ఎట్లా వస్తుంది చూడండి. మనం రోజు తిన్నా కూడా మంచిది అసలు. మాకైతే బోర్ అనిపించదు అసలు ఆకుకూరలు ఎంత తిన్నా కూడా. రోజు ఆకుకూర పప్పు అయితే కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో.
చూడండి ఇట్లా ఇంకా కొంచెం కొంచెం ఉంది, ఇట్లా ఏరేసుకోవాలి కట్ చేసినాక. ఇక్కడ చూడండి ఎంత మెంతికూర వచ్చింది చూడండి, ఎంత బాగుంది చూడండి. ఇట్లా కొంచెం ఏదైనా పొట్టు ఉంటుంది కదా, మనం మంచిగా ఇట్లా కడిగి వేసుకొని జాలి గిన్నెలు వేసుకున్నామంటే పోతుంది. చూడండి ఇట్లా ఉంది ఆ మెంతికూర అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, బాయ్.